రాష్ట్రంలో 12 జిల్లాల కలెక్టర్లను ప్రభుత్వం బదిలీ చేసింది. పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్గా ప్రభాకర్ రెడ్డి, విజయనగరం కలెక్టర్గా రామసుందర్ రెడ్డి, తూర్పుగోదావరి కలెక్టర్గా కీర్తి చేకూరిని నియమించారు. గుంటూరు కలెక్టర్గా తమీం అన్సారియా, పల్నాడు కలెక్టర్గా కృతికా శుక్లా, బాపట్ల కలెక్టర్గా వినోద్ కుమార్ నియమితులయ్యారు. ప్రకాశం కలెక్టర్గా రాజాబాబు, నెల్లూరు కలెక్టర్గా హిమాంశు శుక్లా, అన్నమయ్య కలెక్టర్గా నిశాంత్ కుమార్ను నియమించారు. కర్నూలు కలెక్టర్గా డాక్టర్ సిరి, అనంతపురం కలెక్టర్గా ఆనంద్, సత్యసాయి కలెక్టర్గా శ్యాంప్రసాద్ను ప్రభుత్వం నియమించింది. జిల్లాలకు కొత్తగా బదిలీ అయిన కలెక్టర్లతో ముఖ్యమంత్రి చంద్రబాబు వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ప్రభుత్వ విజయాల్లో కలెక్టర్లే కీలకమని సమావేశంలో అన్నారు. తన ఆలోచనలు, అంచనాలు అందుకుని ఉత్తమ పనితీరుని కనబరచాలని సూచించారు. సీఎం అంటే కామన్ మ్యాన్ అని చెబుతున్నానని కలెక్టర్లు అదే పాటించాలన్నారు. అన్ని పనులను నియమాల ప్రకారం మాత్రమే కాకుండా మానవీయ కోణంలో పనిచేయాలన్నారు. ప్రభుత్వంపై అసత్య ప్రచారాలు పెను సవాల్గా మారాయని, వీటిపై కలెక్టర్లు అప్పటికప్పుడు స్పందించాలని వివరించారు.